నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. DSC గురించి రిజల్ట్ అప్డేట్ కావచ్చు, మరో DSC గురించి కావచ్చు, అదేవిధంగా 35,000 నోటిఫికేషన్ల గురించి క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా చూసినట్లయితే మరో 35,000 ఉద్యోగాలు త్వరలోనే భర్తీ చేస్తాం. ఇప్పటికే నోటిఫికేషన్లు జారీ. ఇంతకుముందు ఇచ్చిన 30,000 వేలకు అదనంగా ఈ యొక్క నోటిఫికేషన్ అనేటువంటిది ఉంటాయి అనేటువంటిది సీఎం గారు స్వయాన ప్రకటన చేయడం అనేటువంటి జరిగింది నిన్న. ఎందుకంటే ఎవరైతే సివిల్స్లో ప్రిలిమ్స్ క్వాలిఫై అయినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళకు 1,00,000 రూపాయల చొప్పున దాదాపుగా 135 మందికి సివిల్స్ మెయిన్ అభ్యర్థులకు 1,00,000 రూపాయల చొప్పున చెక్కుల పంపిణీ కార్యక్రమంలో సీఎం గారు ప్రకటన చేయడం అనేటువంటిది జరిగింది. అదేవిధంగా 2 వారాల్లో అన్ని యూనివర్సిటీలకు వీసీలను తప్పకుండా నియమిస్తామనేటువంటి భరోసా కూడా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే మెయిన్గా మరో న్యూస్ చూసినట్లయితే మనం అందరము మరో DSC ఉపాధ్యాయ ఖాళీలపై ప్రభుత్వం కసరత్తు, జిల్లాల వారీగా వివరాల సేకరణలో అధికారులు, డిసెంబర్ లేదా జనవరిలో నోటిఫికేషన్. అసలు ఇట్లా రాదండి, ఎందుకంటే జాబ్ క్యాలెండర్లోనే వాళ్ళు ఫిబ్రవరి ఇచ్చారు. ఇంకా పేపర్ వాళ్ళకి తెలియదు, ఎందుకంటే ఈ పేపర్ వాళ్ళు రాస్తూనే ఉంటారు ఏదో ఒకటి. ఓకే, తర్వాత జూన్ లేదా జూలై లోపు నియామకాలు పూర్తి. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము నవంబర్ 24th మనకు టెట్ నోటిఫికేషన్ రావడం అనేటువంటి జరుగుతుంది. అదేవిధంగా జనవరిలో ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. అదే DSC అనేటువంటిది జాబ్ క్యాలెండర్లో మనకు ఉన్నటువంటి డేట్ ఏంటంటే ఫిబ్రవరి 25కు నోటిఫికేషన్ వస్తుంది, ఏప్రిల్లో ఎగ్జామ్ ఉంటుంది అనేటువంటిది క్లియర్ కట్గా ఇవ్వడం అనేటువంటి జరిగింది. అదే జాబ్ క్యాలెండర్ ఆధారంగా తప్పకుండా ఎగ్జామ్స్ అనేటువంటిది నిర్వహించాలి, నోటిఫికేషన్ అనేటువంటిది ఇవ్వాలి. కానీ ఇక్కడ వచ్చినటువంటి సమస్య ఏంటి అంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి పోస్టులు ఉంటాయా ఉండవా సార్ మా సబ్జెక్ట్ అని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతున్నారు. ఎందుకంటే ఉంటే ప్రిపేర్ అవుతాము, ఇప్పుడు ప్రిపేర్ అవ్వకుండా ఉండి తర్వాత లేకుంటే ఇబ్బంది పడతాం కదా సార్, ఇంతకుముందు కూడా అలాగే జరిగింది సార్ అని చాలామంది చెప్తూనే ఉన్నారు. అయితే వాస్తవంగా అది కరెక్టే అండి. కాకపోతే ఇప్పుడు అంటే వేకెన్సీ అనేటువంటిది దాదాపుగా ఇప్పుడు అన్ని జిల్లాల్లో తెలిసిపోతుంది. ఎందుకంటే DO ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మనం RTI ద్వారా కావచ్చు, ఏ రకంగా అయినా వేకెన్సీ అనేటువంటి తెలుస్తుంది. దాదాపుగా అక్కడ ఉన్నటువంటి టీచర్లను ఎవరైతే సబ్జెక్టు టీచర్స్ ఉంటారో వాళ్ళకి అడిగినా కానీ దాదాపు తెలిసిపోవడం అనేటువంటి జరుగుతుంది. ఒకవేళ వీలైతే మనం కూడా తెప్పించుకొని తప్పకుండా వీలైతే, ఎందుకంటే అన్నీ క్లియర్ కట్గా రావండి, సబ్జెక్ట్ వారిగా రావాలి కాబట్టి. ఒకవేళ SGT అయితే దాదాపుగా చాలా ఉంటాయి, SGT వాళ్ళు వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఎందుకంటే ఇంతకుముందు ఏదైతే మిస్ చేశారో దానికి అనుగుణంగా మనం యొక్క ప్రయత్నం అనేటువంటిది ఉండాలి. కాబట్టి SGT వాళ్ళు హ్యాపీగా ప్రిపేర్ కావచ్చు అండి, బాగా పోస్టులు అయితే ఉంటాయి. ఇంకా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతే కొద్దిగా మీ డిస్టిక్లో ఉన్నటువంటి మీ సబ్జెక్ట్లో ఉన్నటువంటి టీచర్స్ మీకు తెలిసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి సార్ కామన్ కానీ అడిగితే దాదాపు చెప్పడానికి ప్రయత్నం అయితే చేస్తారు. కాబట్టి దాని గురించి వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో ఎనీహౌ మిత్రులారా, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం నోటిఫికేషన్ల ఆధారంగా ఇప్పుడు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కూడా ఫిబ్రవరిలోనే వస్తుంది. అంటే నేనేం చెప్తున్నానంటే నీ ఎయిమ్ ఏదైతే ఉందో కాబట్టి దానికి అనుగుణంగా ప్రిపరేషన్ అనేటువంటిది ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాలండి. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే స్టార్ట్ చేస్తాం, ప్రిపేర్ అవుతాం అనేటువంటి ఉద్దేశం ఉంటుంది, కానీ అలా ఉండొద్దు. తప్పకుండా మీ యొక్క ప్రిపరేషన్ అనేటువంటిది ఇప్పుడు నుంచి మనం ప్రిపరేషన్, లాంగ్ ప్రిపరేషన్ చేద్దామంటే తప్పకుండా సక్సెస్ రావాలి. సో మరి DSCకి సంబంధించినటువంటి కీ అనేటువంటిది దాదాపు 28 నుంచి 30 తారీఖు లోపల అయితే రావడానికి అయితే అవకాశం ఉందండి. దాని గురించి తప్పకుండా అప్డేట్స్ నేను ఇస్తూ ఉంటాను. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే కీ అనేటువంటిది దాదాపు 28,000 పై చిలుకు అభ్యంతరాలు అనేటువంటిది రావడం జరిగింది కాబట్టి బాగా కసరత్తు అయితే చేశారు. అయితే దానికి సంబంధించినటువంటి కీ అనేటువంటిది తప్పకుండా ఈ నెల చివరిలోనే రావడం అనేటువంటి జరుగుతుంది కాబట్టి ఇంకా చివరి వారంలోనే ఉన్నాము, తప్పకుండా వస్తుంది. 2-3 రోజుల్లోనే తప్పకుండా కీ అనేటువంటిది రావడం అనేటువంటిది జరుగుతుంది. ఎలాంటి అప్డేట్స్ ఉన్నా తప్పకుండా అయితే మీకు అందిస్తాను. వీలైతే టెట్ వాళ్ళు, అదేవిధంగా DSC వాళ్ళు ఇంగ్లీష్ వరల్డ్ అనేటువంటి ఛానల్లో డైలీ క్లాసెస్ అనేటువంటి చెప్తూ ఉన్నాను కాబట్టి వీలైతే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే వాస్తవంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే మనము ఇప్పుడు నుంచి మ్యాథమెటిక్స్ పైన SGT వాళ్ళు మ్యాథమెటిక్స్ కావచ్చు, అదేవిధంగా ఇంగ్లీష్ కావచ్చు, మీకు ఏదైతే డిఫికల్ట్ అనిపిస్తుందో దానికి రెగ్యులర్గా చదువుతూ ఉంటే, రెగ్యులర్గా ప్రాక్టీస్ అనేటువంటి చేస్తూ ఉంటే, ఎందుకంటే ఇంతకుముందు చదివాం కాబట్టి ఆ రకంగా సబ్జెక్టు గ్రిప్లో ఉంచుకుంటే ఈజీగా అయితే గెట్ ఆన్ కావచ్చు. సో ఎనీహౌ మిత్రులారా, ఇంగ్లీష్ వరల్డ్ అనేటువంటి ఛానల్లో తప్పకుండా ఆ క్లాసెస్ మీరు ఉపయోగించుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, కామెంట్ రూపంలో ఆ యొక్క లింక్ ఇస్తాను. తప్పకుండా వీలైతే ఆ యొక్క ఛానల్లో క్లాసులు వింటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best.